Hi everyone, welcome to Vijayawada Auction Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో మనకి మెయిన్ సెంటర్ సిటీలో కేవలం 40 నుంచి 40 లక్షల మధ్యలోనే మనకి కమర్షియల్ బిల్డింగ్ అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదండి, రోడ్డు అంతా కూడా 60 ఫీట్ రోడ్ ఫేసింగ్ అనమాట. ఇంజనీరింగ్ కాలేజ్కి అలానే హాస్పిటల్స్కి ఇన్నట్టు కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ G+1 building అనమాట అండి. ఎదురు మనకి కమర్షియల్ షటర్ లాగా ఇచ్చారనమాట. సో మనకి ఈ బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేసి సుమారుగా మనకి 5 to 8 years అవుతుందండి. మొత్తంగా ఇది 89 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 semi commercial building అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది 60 ఫేస్ రోడ్ ఫేసింగ్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చింది. సో నెలకి మనం రెంట్స్ ఇచ్చుకున్నా కానీ సుమారుగా 30,000 దాకా రెంట్స్ అనేవి వస్తాయండి. మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట. తక్కువ బడ్జెట్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు 5 రూట్లో అమ్మ కళ్యాణ మండపం సెంటర్లో సేల్కి అయితే వచ్చిందనమాట అండి. సో ఈ బిల్డింగ్ ముందు రోడ్డు కూడా మనకి 60 ఫీట్ రోడ్డు అనమాట. ఇక్కడ మనకి సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్, అదేవిధంగా రమేష్ హాస్పిటల్ మరియు గవర్నమెంట్ IT కాలేజ్కి కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. కేవలం 40 లక్షల ఆర్పీ ప్రైస్కే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో చూడొచ్చు, ఏరియా అంతా కూడా మంచి కమర్షియల్ జోన్ అండి. సో మనకి ఎవరైతే విజయవాడ సిటీలో తక్కువ బడ్జెట్లో ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వారి కోసమే అనమాట అండి ప్రాపర్టీ అనేది. ఒక ఆఫర్ ప్రైస్ కింద మనకి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట ఈ ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి బ్యాంకాక్స్లో 40 లక్షల ఆర్పీ ప్రైస్ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట అండి. అది 41, 42, 45 దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలన్నీ మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో మంచి కమర్షియల్ ఏరియాలో తక్కువ బడ్జెట్లోనే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. అస్సలు మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.